పెద్ద పెద్ద ఏం పని చేస్తావు పెద్దయినా?
వ్యవసాయం పాడైంది ఇంకేం.
వ్యవసాయం చేస్తావా?
రైతులకు
వచ్చిందా రైతు బంధు వేసిండా?
మొన్న వేసిండు పట్టుకున్నాడు.
ఏ మన వేసిండు పట్టుకున్నా, ఆడ వేసిండు, వీడ ఒళ్ళ పెట్టిండు.
ఉన్నోనికేమో 10 వేస్తే లేనోనికేమో మాఫీ అయిపోయా అప్పు.
ఆ ఒళ్ళ పెడితే ఓళ్ళు తీసేయరని పెన్నాన్ని మళ్ళీ ఏమైనా పడతాయి.
ఏ రకా ముచ్చట చెప్తుందని
గమ్
కాదే, ఇప్పుడు మీకు 6 గ్యారంటీలు అని చెప్పిండు కదా రేవంత్ రెడ్డి సారు, వస్తున్నా ఏమన్నా అమలు చేస్తుండా?
ఏమి లేదు, ఏది లేదు.
ఏం చెప్తా,
పోయినసారి ఎట్లుండే? పోయినసారి
ఆ ముసలోడు మంచి టైంకి వేసేది వాని ఇల్లు చల్లకుండా. నాకు నారు వీక్తా అంటే ఆ ఏలిపెట్టే కాడికి పోయి పైసలు తెచ్చి జైలు పెట్టుకొని వచ్చేది. ఇలా రెండుసార్లు గుద్దాడు, రెండుసార్లు గుద్ద మొన్న మొన్న పడితే ఇలా ఒళ్ళ పెట్టిండు బ్యాంకోడు
ఎవరెవరు కాదు, మన ముఖ్యమంత్రి పేరు గుర్తుందా నీకు?
రేవంత్ రెడ్డి గారు.
అంతేనా? ఇప్పుడు జనాలు నమ్ముతున్నారా అనే ఇప్పుడు రేవంత్ రెడ్డి సార్ని?
దొంగల ఏదో 10 ఏళ్ళ వాడు చేసిండు, అవి సారికి వెళ్తే వస్తాడేమో అని చేస్తే గుర్తుకొస్తాడు ఇంకేం.
మంచిగానే చేస్తాను కాదే, మంచిగా చేస్తలేరా? ఏం తక్కువ చేసిలే? ఇప్పుడు రైతు బంధు కేసీఆర్ ఉన్నప్పుడు 2 సార్లు ఇస్తే ఇతను 3 సార్లు ఇస్తా అని చెప్పిండు, ఇస్తాడు కదా మంచిగానే.
ఎక్కడ ఎక్కడ
అవి నాటే లేదు అయ్యి ఇంతవరకు, నాటే లేదు ఇంతవరకు.
అంతేనా? ఈ ఇందిరమ్మ ఇల్లు అని చెప్పిండు, వచ్చినా ఎవరికైనా ఇందిరమ్మ ఇల్లులు?
ఏమో వచ్చిన వాళ్ళకి వచ్చినాయి, లేనోడికి ఇస్తాడు, ఉన్నోనికే ఇస్తాడు, ఉన్నోనికే పెడతారు.
మీకు 2500 ఇస్తాడా రేవంత్ రెడ్డి సారు?
మాకు 2500 ఎక్కడ లేవు
నెల నెలకి ఇస్తా అని చెప్పిండు కదా ఓట్ల ముందు, లేవా?
లేవు లేవు లేవు.
మంచిగా చేస్తున్నారా మరి వీళ్ళు?
ఏం చేస్తారు? ఉన్నోళ్ళ లేని వాళ్ళకేమో ఏమి ఇస్తలేడు, ఉన్నోళ్ళకు 2 వాటిలో అప్పులు మాఫీ చేసిండ్రు, 2 వాటి ఇచ్చిర్రు వాళ్ళకు. మాకు లేని వాళ్ళకి ఏమి ఇస్తలేడు. ఏమి ఇచ్చారు?
రుణమాఫీ కాలే, రుణమాఫీ కాలేదా?
రుణమాఫీ 2 వాట వేసిండు ఒకరొకలకు, మాకు గాలే.
అంతేనా?
ఉన్నోళ్ళను కేలు చేస్తలేరు, దొంగనాడు ఇంకొకళ్ళు తింటున్నాయి.
బస్ ఎక్కినా ఎప్పుడన్నా మంచిగా?
బస్సు ఏంది బస్సు ఏ ఊరిని బట్టి పెట్టినట్టు బస్సు ఎక్కితే ఊకే పోతాం మేము. వ్యవసాయం చేసేటోళ్ళం 6 నెలలకు ఒక్క నడు పోతాం, ఊకే పోతామా? మాకు నౌకరు అది ఊట చేసేది వ్యవసాయం పని.
మీ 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 గురించే ఆలోచించే పెట్టిండు కదా రేవంత్ రెడ్డి సార్ బస్సు.
పెట్టిండు, ఏమిటి పెట్టిండు? పని లేక అందరు పోతారా? ఎవరో ఒకరు పోతారు, ఏం పని లేని వాళ్ళు. మేము పోతామా? వ్యవసాయం చేసుకుంటే చేసుకుంటే బతికేటోళ్ళం మేము పోం.
అంతేనా? పోయినసారి ఎట్లుండే? పోయినసారి
మంచిగానే ఉండే, చేత్తో అందరికి చేసిండు, ఊకుంటే అందరికి ఊకుండు, ఇస్తే అందరికి ఇచ్చిండు, ఇవ్వకపోతే మొత్తం ఇవ్వకుండా.
ఇప్పుడు
ఇప్పుడు ఏమున్నది? ఈ 2 వాట్ల బంద్ చేసిండు, ఒకసారి ఇస్తే ఒకసారి కూడా ఇంటికి రాకుండా చేసిండు, ఒళ్ళ పెట్టిండు.
అంతే.
అప్పులు కట్టమంటే కాలమే గిట్లా, ఏం అప్పులు కడతాం? పెట్టి వాళ్ళు వెళ్తున్నాయి మాకు అవసరములకు.
ఎన్నిసార్లు ఎగ్గొట్టిండు ఇప్పుడు రేవంత్ రెడ్డి వచ్చినప్పటి నుండి?
రెండు వాట్ల పోయింది, ఒకసారి వేసిండు. మొన్న అయితే కూడా ఇంటికి రాలే అవి.